దేవుడి సమస్తం దేవుడి సాధ్యమే, దేవుడి సన్నిధిలో ప్రార్థన చేసుకోక అందంట. సరేలే అని చెప్పి ఎలా చేసుకో, నాకు రాదు రత్నం, ఎట చేయాలో నువ్వే చెయ్యి అందంట. సరేలే అని చెప్పి చేసిందంట. ప్రార్థన చేసినాక రెండు రోజులు ఉన్నాక పర్వాలేదంట. మూడో రోజంట దానికి తనకి దేవుడు దర్శించాడంట. తెల్లటి వస్త్రాలు వేసుకొని ఆమెను ఇలా తాకినట్టు స్పర్శ కనపడిందంట. తెల్లారి రత్నం అక్క చెప్పిందంట, రత్నం ఇట్లా నాకు తెల్లటి బట్టలు వేసుకొని దేవుడే కనపడ్డాడు, ఎలా అంటే అక్క నీకు దేవుడే కనపడ్డాడు చూడు ఎంత గొప్ప దేవుడు, నువ్వు ప్రార్థన చేసుకో అని అందంట. ప్రార్థన చేసుకుండగానే తనకి బలహీనత అది ఎలర్జీ అనేది దేవుడు ముట్టి స్వస్థపరిచాడంట. చెప్పలేనంత బాధ అంట అసలు. ఇంకా బాధ తట్టుకోలేక ప్రార్థన చేసినప్పుడు తగ్గిందంట. తగ్గంగానే ఇంకా విశ్వాసం అయితే ఉంది కానీ ఇంకా ఇంకా లోకంలో స్నేహం కోసం తన స్నేహితులు పొలం వెళ్తూ ఉంటారు కదా, భజనోళ్ళు వీళ్ళందరూ సావాసంగా ఉండేవాళ్ళు కదా. ఇంకా ఉండంగా ఉండంగా ఇంకా దేవుడు మర్చిపోయింది అన్నమాట. దేవుడు చేసిన మేలు మర్చిపోయింది. మర్చిపోయినాక ఇంకా స్నేహంతో పాటు ఇంకా వాళ్ళు భజన వాళ్ళతోటి రాధాస్వామితో వాళ్ళ స్నేహం ఎలా ఉంటే తను కూడా అలా నడుచుకునేదన్నమాట. ఇంకా అట్లా భజనకి వెళ్తా ఉంటుంటే రాధాస్వామి మేము నమ్ముకున్నాం అని అనగానే నేను కూడా నమ్ముకుంటాను అని ఆ స్నేహం దూరంగా అలా వెళ్ళిపోయింది. రత్నక్క ఎప్పుడెప్పుడు అంటా ఉండేది, రత్నక్క ఇవాళ విజయవాడ నుంచి సేవకులు వస్తున్నారు బాగా చెప్తారు రా అనగానే ఒక్కొక్కసారి వచ్చేదంట పిలిచినప్పుడు. ఒక్కొక్కసారి ఏమో ఇవాళ పనికి వెళ్తున్నాను రత్నం రానులే కుదరదు అనేదంట. ఒక్కొక్కసారి పెద్ద సేవకులు సుబ్బలక్క ఇట్లా రా హైదరాబాద్ నుంచి వస్తున్నారు సేవకులు మంచిగా చెప్తారు బాగా చెప్తారంటే వచ్చేదంట. అప్పుడప్పుడు చెప్పినప్పుడు వచ్చేదంట. ఆ మాటలు ఉంటుంటే చాలా మంచిగా బాగుండేయంట. తను సాక్ష్యం చెప్పింది ఆ రోజు హాస్పిటల్లో ఉన్నప్పుడు నాకు ఇలా జరిగింది ఇలా జరిగింది అని చెప్పినప్పుడు మరి ఇన్నాళ్ళ నుంచి మాకు ఎందుకు చెప్పలేదంటే ఆ సమయం రాలేదు అని అంది. సరే ఇంకా సాక్ష్యం చెప్పగలం. మా అబ్బాయి అన్నాడు, నాయనమ్మ ఇంత గొప్ప సాక్ష్యం మాకు ఇన్నాళ్ళ నుంచి ఎందుకు చెప్పలేదంటే ఇంకా ఇప్పుడు చెప్తున్నానని రికార్డ్ చేశాడు కూడా, తన సాక్ష్యం చెప్పిందంతా కూడా. ఇంకా దేవుడు చేసిన మేలు ఇంకా మర్చిపోయిందంట. అంది అయ్యా నేను స్నేహితుల కోసం నేను ఇంకా విడిచిపెట్టేసిన, దేవుడు చేశాడు మేలు ఇక్కడ మర్చిపోయి ఇంకా అట్లా వెళ్ళిపోయానయ్యా, వాళ్ళని ప్రేమించాను వాళ్ళ వైపే చూశాను అంది. సరేలే అని చెప్పి అన్నాను. ప్రతి విషయంలో కూడా గ్యాస్ పొయ్యి తెచ్చినా ప్రార్థన చేయించుకునేది, మోటార్ బిగించినా ప్రార్థన చేయించుకునేది, మరి ఇంకా ఏ వస్తువు తెచ్చినా కూడా రత్నమక్క అని మంగమక్క అని ప్రార్థనకి పిలిచేది అన్నమాట. నాకంత అంత ఇష్టం ఉండేది కాదు. ఒకసారి ప్రేమరంజన్ గారు అని ఇక్కడే ప్రార్థన పెట్టారన్నమాట డావు పైన. నేనైతే రాలా, నాకు ఇష్టం లేదు, ఎంతో గర్వంగా ఉన్నారన్నమాట ఇంట్లో ఉన్నప్పుడు. ప్రార్థన ఇంట్లో చదువుతుంటే నేను టీవీ పెట్టుకొని గర్వంగా ఇంట్లో పడుకొని ఉన్నారన్నమాట. చాలా గర్వంగా ఉన్నా. ఎంత గర్విష్ఠురాలంటే దేవుడు అంత అరిచారన్నమాట. అత్తగారంటే అసలు లెక్క చేసేదాన్ని కాదు ఒకప్పుడు, ప్రభు నమ్ముకోక ముందు. తన మాట అన్నా కూడా అసలు లెక్క చేసేదాన్ని కాదు, మాటకు మాట తిరిగి సమాధానం చెప్పేదాన్ని, గర్వంగా ఉండేది అనమాట. ఇంకా దేవుడు అంటే నాకు ఇష్టం ఉండేది కాదు. మా అత్త ఒకటి అంటే నేను రెండు అనేదాన్ని, మూడు అంటే నేను నాలుగు అనేదాన్ని అనమాట. అంత గర్వంగా ఉండేదాన్ని. అంటే దేవుని ప్రేమ తెలియదు నాకు అప్పుడు. సరే ఉండంగా ఉండంగా ఇంకిద్దరికి గొడవలు అవుతా ఉండేమాట.
గొడవలు అవుతా ఉంటే ఇంకా నేను మా ఆయనకి ఇలా పైన ఏ స్టైల్ నుంచి పడ్డాడనమాట. పడినప్పుడు దేవుని ప్రేమ అప్పుడు చూశానన్నమాట. రామారామాయలు కానీ సూర్మకాయలు కానీ అలా ఇప్పుడు కరెంట్ పని చేయడానికి కానీ సెలవులు వచ్చినాయి, దసరా సెలవులు. ఆ దసరా సెలవులు వచ్చినప్పుడు ఇంక నేను అన్నాడు, నాతో అన్నాడు, నేను ఇట్లా దసరా సెలవులు వచ్చినాయిగా మా బాబాయ్ అంపటి కరెంట్ పనికి వెళ్తాను అని అని చెప్పాడు అనమాట. చెప్పినప్పుడు సరే వెళ్ళు అన్నా. వెళ్ళిన రెండు రోజులు పనిచేశాడు. మూడో రోజు పైనుంచి పడ్డాడు అనమాట. మూడు బోన్స్ ఇరిగిపోయినాయి కూడా. ఇరిగిపోయినప్పుడు అప్పుడే అనుకున్నా, ప్రభా నన్ను రక్షించు ప్రభా అని ఒక్క మాట అనుకున్నాడు. అప్పుడు దాకా అసలు ఆయన కూడా ప్రార్థన చేయడు, విశ్వాసం అయితే కొద్దిగా ఉంది. సరే ఇంకా ప్రభా నన్ను రక్షించు అన్నాడంట. అసలు ఆ సమయంలో అయితే కింద మిషన్ ఉందన్నమాట. ఆ మిషన్లో పడితే అసలు బాడీ కూడా వచ్చేది కాదు, పప్పు పప్పు అయిపోయాడు అనమాట. ఆ ఒక రాడ్ ఉంది, ఆ రాడ్డుకు తగిలి అవతల పడ్డాడంట. పడినప్పుడు వెంటనే ఇంకా బోర్డ్స్ పగల మూడు బోర్డ్స్ ఇరిగిపోయినాయి, రక్తం గడ్డగడ్డిపోయి అసలు మాట పలుకులేదు, పడిపోయాడనమాట. ఇంకా అనుకున్నప్పుడు వీళ్ళందరూ పక్కన వాళ్ళు అనుకున్నారు అయిపోయాడు మనిషి, అసలు మరీ ఇదైపోయాడు అని చెప్పి అనుకున్నారు. ఏదేమైనా కూడా ఎప్పుడైతే తను ఆ ఒక్క మాట అన్నాడు, ప్రభా నా భర్త ప్రభా నన్ను రక్షించను అన్నాడు, దేవుడు అపాయం తప్పించి ఇంకా పక్కకు వేశాడు అనమాట, దాని మిషన్లో పడకుండా. ఇంకా రామారమాయలు వీళ్ళందరూ కలిసి హాస్పిటల్ తీసుకెళ్లారు. ఇంకా అప్పుడు నేను అనుకున్నప్పుడు ఏమనంటే, అప్పుడు చెప్తా ఉండేవారు రత్నమక్కాయలు మంగమ్మక్కాయలు రామారమాయలు అందరూ నమ్ముకున్నారు కదా, చెప్తా ఉండేవారు అమ్మాయి ప్రార్థన చేసుకో దేవుడు సహాయం చేస్తారు అని అన్నప్పుడు నాకు ఎలా ప్రార్థన చేసుకోవాలో తెలీదు. కానీ ఒక నైట్ ఆయన బాధ చూడలేక ఇంట్లో కూర్చొని ఆ నైట్ అన్నారు, అమ్మాయి నువ్వు హాస్పిటల్లో ఉండొద్దు, ఫస్ట్ పిల్లలు ఉన్నారు కదా హాస్పిటల్లో ఉండకూడదు అన్నారు. సరే నేను ఇంటికి వచ్చి ఇంక కూర్చొని ప్రార్థన చేస్తాను. ఎలా ఏడ్చానంటే నిజంగా అది నాకే తెలుసు వ్యక్తిగతంగా. ప్రభువా నువ్వైతే దేవుడు అని నాకు తెలియదు, నా దేవుడు అంటారు కానీ నాకు విశ్వాసం లేదు. నువ్వు నిజమైన దేవుడు అయితే నా భర్తను బ్రతికించు, భర్తను బ్రతికిస్తే నేను నమ్ముతా, నిన్నే నిన్నే సేవించుకుంటా అని చెప్పి నైట్ తెల్లవారు కూర్చొని ప్రార్థన చేస్తానమాట. ఎట్లా ప్రార్థన చేశానంటే నిజంగా దుప్పటి కూడా తడిసిపోయిందన్నమాట. మంచం మీద కూర్చొని చిన్న పిల్లాడిని పెట్టుకొని ఇంకింట్లో కూర్చొని ఒకటే ఏడుపు, ప్రభు నా భర్తను బ్రతికించు, రక్షించు, ఎలా ప్రార్థన చేయాలో నాకు తెలీదు, నేను లేచి నేను వెళ్ళి హాస్పిటల్ వెళ్ళేలోపు లేచి కూర్చోవాలి అని చెప్పి నేను ఒక ప్రార్థన చేసుకుని, ఇదే ప్రార్థన ఇరవై నాలుగు గంటలు గడిపితే కానీ తెలీదు, తర్వాత మేము చెప్పలేమన్నారు. ఏదేమైనా సరే ప్రభు నువ్వు నిజమైన దేవుడు అయితే నా భర్తను బ్రతికిస్తే నిన్ను నేను పూజిస్తాను, సవాలుగా అన్నమాట, బ్రతికిస్తే నిన్ను నేను పూజిస్తా అంతే అని చెప్పి నైట్ అంతా కూర్చొని ప్రార్థన చేసుకుంటున్నాను. చేసుకున్నప్పటికీ నా భర్త నేను హాస్పిటల్ వెళ్ళగా లేచి కూర్చున్నాడు అనమాట. చాలా సంతోషం వేసింది, దేవుడు గొప్ప కార్యం చేశాడనమాట. ఇంకా అప్పటి నుంచి నాకు విశ్వాసం పెరుగుతుంది. ప్రతిరోజు ఎలా ప్రార్థన చేస్తే దేవుడు అలా మారుస్తున్నాడు నా భర్తని. ఇంకా అప్పటి నుంచి నేను విశ్వాసంగా నమ్మి ఉన్నాను. నా భర్త సంవత్సరం లోపు శుభ్రంగా కంప్లీట్ గా అన్ని పనులు తనంతట తను చేసుకోవాలి ప్రభు, ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉండాలని ప్రార్థన చేసుకున్నా. తన సంవత్సరం అయ్యే లోపల నేను రక్షణ పొంది ఉన్నాను అనమాట.
నా భర్త ఒప్పుకోపోయినా సరే, నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా నేను నీకోసం దేవుడు దేవుడి సన్నిధిలో నేను వాగ్దానం తీసుకున్నాను, నా భర్తను బ్రతికిస్తే నేను రక్ష నన్ను రక్షించు ప్రభు అని చెప్పి అనుకున్నాను. దేవుడు నేను రక్షించాడు, నేను రక్షణ పొందాను, నాకు దేవుడు కావాలి అని చెప్పి అని అన్నాను. ఇంకా అలా నేను రక్షణ పడ్డానమాట. రక్షణ పడినాక మా అత్తతో ఇలా మాట్లాడుతూ ఉంటే ఇంకా నాకు వాక్యం వింటుంటూ ఉంటే ఇంకా తన మీద ద్వేషం పోయి ప్రేమ కలుగుతుంది. దేవుడి బిడ్డల్లో మనం ఎలా ఉండాలి, రోజు రోజు వాక్యం వింటూ ఉంటే దేవుని ప్రేమ ఎలా ఉంది, ఒకప్పుడు నేను తెలియక మాట్లాడాను అని నేను చెప్పి పశ్చాత్తాపడేది. ప్రతి విషయంలో మా అత్త ఎన్నో మాట్లాడేది, కానీ అవన్నిటికీ నేను మాట్లాడేదాన్ని కాదు. ఎందుకంటే దేవుని ప్రేమ నాలో పెట్టాడు దేవుడు. దేవుడు ప్రేమ ఎలా ఉంటుందా నాకు తెలియక మాట్లాడాను. చాలాసార్లు మా అత్తకు క్షమాపణ అడిగా, అత్త నేను ఇట్లా అన్నా, నా దయతో క్షమించాను కదా అన్నాలు పోయాను ఏదో ఒకటి అనేది చాలా భయంకరంగా తిట్టేది. అయినా సరే తను ఎన్ని అన్నా కూడా నేనేం మాట్లాడేదాన్ని కాదు, తలుపు వేసుకుని ప్రార్థన చేసుకునేదాన్ని. ప్రభు నమ్ముకున్నాక దేవుడు నన్ను ప్రేమించి రక్షించాడు. నేను మా అత్తని ఎంతగానో ప్రేమించాను అన్నమాట. ప్రేమించినప్పుడు ఆ ప్రేమ తను చూసిన చివరి దినాల్లో హాస్పిటల్లో ఉన్నప్పుడు ఇంకా అన్నయ్య గారు ప్రార్థన చేస్తా ఉండేవాళ్ళు, రామారామ వచ్చి ప్రార్థన చేస్తున్నారు, పాలు వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు, నేను ప్రార్థన చేస్తున్నా. ఆ ప్రేమ ఆమెలో చూసిందన్నమాట. ఒకప్పుడు నేను ఇలా నమ్ముకున్నానమ్మా, నేను విడిచిపెట్టాను, స్నేహం కోసం అటు వెళ్ళాను, నేను వాళ్ళని ప్రేమించిన వాళ్ళు దూరం అయ్యారు, నన్ను ప్రేమించిన వాళ్ళు నాకు దగ్గర అయ్యారు అని సాక్ష్యం చెప్పిందన్నమాట. నన్ను ప్రేమించిన దేవుడు మా అత్తను ప్రేమించినప్పుడు మా ఇద్దరిని ప్రేమించిన దేవుడి వైపు మేము నిలబడాలి, ఆయన కొరకే మేము జీవించాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నమాట. తను అంది, రేపు ఏమన్నా అయినా అమ్మాయి ఇదిగో నువ్వు నిలబడు, మన కుటుంబం నిలబడితే ఎవరేమన్నా మనకు బాధ లేదు, ఏంది మీరు నమ్ముకున్న దేవుడు నేను కూడా నమ్ముకుంటా, మనం అందరం ఒకటే నమ్ముకున్నామని నువ్వు చెప్పు గట్టిగా, ఒకవేళ నా మాట చెప్పినా వినగాని రామారామ వాళ్ళకి పాలు వాళ్ళకి ఇలా చెప్పిందయ్యా మీ ప్రకారంగానే చేయి, నేను చేసిన అంటే జనానికి తెలియదు కాబట్టి కోడలు ఏదో చేసింది ఇలా బలంతో ఇప్పించిందని అనుకుంటున్నారంట. అనుకున్నా సరే దేవుడికి నాకు మతకి మా కుటుంబ సభ్యులకే తెలిస్తే చాలు అనుకున్నాను. దేవుడు గొప్ప మేలు చేశాడనమాట. ఆ అనుభవించిన నాకు తెలుసు, మా అత్తకు తెలుసు, మా కుటుంబాన్ని వాడికే తెలుసు, జనానికి తెలియదు కాబట్టి ఎన్నో రకాలుగా మాటలు అంటూ ఉండారంట. అత్త ఇలా నిన్ను చూస్తాను, నిన్ను చూస్తేనే దేవుడు నమ్ముకుంటా, దేవుడు నమ్ముకుంటేనే నిన్ను చూస్తాను అన్నట్టుగా అన్నారంట. ఆ రకరకాలుగా అన్నారంట. అయినా సరే నేను పట్టించుకోలే. కానీ దేవుడు గొప్ప దేవుడు, దేవుని ప్రేమ మేము రుచి చూసాం కాబట్టి ఆ ప్రేమ ఏందో తన చివరి స్థితిలో ఆ ప్రభు నమ్ముకుంది. అంది నేను రక్షణ పొందుతాను అని అంది. అలాగే అత్తయ్య అన్న అంటే అంది, నేను ఎన్నాళ్ళ నుంచి ఎంతో కోల్పోయానమ్మా ఈ ప్రేమని, నేను ఇంకా మోసపోయాను అని అంది. నువ్వు మోసపోయినా దేవుడు నిన్ను విడిచిపెట్టినా నిన్ను విడిచిపెట్టాడు అత్త దేవుడు, నిన్ను ప్రేమిస్తాడు, నిన్ను రక్షించాడు కదా, దేవుడు రాజ్యంలో నేను ఏమంటావు, శరీరానికి పని లేదు, ఆత్మకే దేవుడికి నీకు అవసరము, నీ ఆత్మ దేవుడి సన్ని చేరిద్ది అని చెప్పి అన్నప్పుడు తన విశ్వాసం ఉంచిందన్నమాట. మరి అదేవిధంగా తన హాస్పిటల్లో ఉన్నప్పుడు మనవడి గురించి ఎంతగానో దిగులు పడింది. ఎందుకంటే ఆలోచిస్తా ఉంది, బీపీ పెరిగిపోయిందన్నమాట. డాక్టర్లు అన్నారు, ఏందమ్మా ఇవి ఎంతగా బీపీ పెరిగిపోతుంది అని అంటే గబగబా డాక్టర్లు వచ్చి బీపీ టాబ్లెట్ రాశారు. వేసాం ఆల్రెడీ టాబ్లెట్, వేసినా కూడా తగ్గల. డాక్టర్లు వచ్చి అమ్మా ఇంకేందో బీపీ పెరిగిపోతుంది విపరీతంగా అని అన్నారు. ఇంక నేను వచ్చానా, ఏందత్త బీపీ పెరిగిపోతుంది అని ఆలోచిస్తున్నావా అన్న అంటే అవునమ్మా అంది. దేని గురించి ఎందుకు ఆలోచిస్తున్నారు అంటే కళ్ళమ్మ నీళ్లు పెట్టుకుంది. ఎందుకంటే నా కొరకు నా మనవడు అక్కడి నుంచి వస్తున్నాడు, మేము బాధపడుతున్నాము, నీ బాధ చూడలేకపోతున్నాను, దేవుడు నన్ను తీసుకెళ్ళట్లేదు, మీ బాధ నేను చూడలేకపోతున్నాను బాధపడింది అన్నమాట. నువ్వు బాధపడబాకతే, నేను ఎంతో ప్రేమగా చూసుకుంటాను, నేను నువ్వు బాధపడద్దు, దేవుడు ప్రేమించమనే చెప్పాడు, నువ్వు అలాంటి మనసులో పెట్టుకోబాకంటే ఎందుకు ఆలోచిస్తున్నావు అంటే ఆడికి మంచి ఉద్యోగం రాలేదమ్మా, నా కోసం బాధపడుతున్నాడు అంది. వాడు అనుకోబాక దేవుడిని అడుగు, ప్రార్థన చెయ్యి, ప్రభా నా మనడికి మంచి ఉద్యోగం రావాలి ప్రార్థన చేయి, దేవుడు సహాయం చేస్తాడని చెప్పారన్నమాట. హాస్పిటల్లో ఉండగానే నిజంగా ఆశ్చర్య రీతిగా బెంగళూరులో చేసేవాడు జాబు, బెంగళూరు నుంచి హైదరాబాద్లో షిఫ్ట్ అయ్యాడనమాట. అంటే ఇంకా ఉన్నతమైన జాబ్ వచ్చిందన్నమాట.
హల్లెలూయా.
తను ఎంత సంతోషించిందంటే నిజంగా ఆ శాలరీ కూడా చెప్పినప్పుడు చాలా సంతోషించిందన్నమాట. అది నాకు మాత్రమే తెలుసన్నమాట, అంత సంతోషించిందన్నమాట. కానీ తన కష్ట మనోడి కష్టార్జితం తినడానికి ఇక్కడ లేదు. దేవుని స్తుతించింది, అయ్యా యేసయ్యా నువ్వు గొప్ప దేవుడు అయ్యా, నా మనోడికి మంచి ఉద్యోగం ఇచ్చావని దేవుడు స్తుతించిందన్నమాట. అది నాకే తెలుసు వాడు, ఎందుకంటే అన్న తను నాతోనే పంచుకుంది. నేనైతే గర్వంగా చెప్పుకోవాలమ్మా, ఎందుకంటే ఇగో మా మనోడి ఉద్యోగం చేస్తున్నాడు, మా కొడుకు ఉద్యోగం చేస్తున్నారు, అందరూ గొప్పగా చెప్పుకుంటే అనుకుందంట. ప్రభువా అయ్యా నా మనోడు కూడా మంచి ఉద్యోగం చేయాలి, దూరంగా ఉన్నాడు అని నేను కూడా గర్వంగా చెప్పుకోవాలనుకున్నది. పొలంలో అనేదంట, నా మనోడికి ఉద్యోగం రాలేదు, వాడు మంచి సెటిల్ అయితే ఇల్లు వేసుకుంటాడు, రెండు ఉండే ఇల్లు వేసుకోలేదు, ఉద్యోగం లేదని ఎంతగానో బాధపడింది. నాయన మనం బాధపడబాక ఎందుకు, దేవుడు ఇచ్చే నాటికి ఇస్తాడు, నువ్వు ఎందుకు బాధపడుతున్నావు అని చెప్పాను అంది. నేను అదన్నా, దేవుడు ఎప్పుడు ఇస్తాడో అప్పుడు చేద్దాం అంటే మన చేతుల్లో ఏముంది, బాధపడబాక, ఆయన నమ్ముకున్న బిడ్డను తలగానే ఉంచుతాడు కానీ తోకలాగా ఉంచడు, ఎన్నటికి ఉంచడు, కాతే మనకి మేలైందో ఇవ్వటానికి ఆలస్యం చేస్తున్నాడు అని నేను చెప్పాను. ఏదేమైనా దేవుడికి ఉద్యోగం, రోహిత్కి ఉద్యోగం వచ్చినప్పుడు చాలా సంతోషం ఇచ్చింది. పేర్లు పెట్టి పిలిచేది కాదనమాట, కన్నయ్య బంగారు ఇంక రెండే. ఏ విషయమైనా సరే కోడలకు కానీ కూతురు కానీ అసలు చెప్పేది కాదు.
తన మనవడితోనే పంచుకునేది ఏ విషయమైనా. కన్నయ్య ఇదిగోరా ఇలా ఇలా చేశానయ్యా, ఇదిగో ఇలా ఇచ్చారయ్యా అని ఏదైనా ఇవ్వాలన్నా ఏదైనా చేయాలన్నా మనవడినే నమ్మేది, ఇంకెవ్వరు నమ్మేది కానీ కొడుకును కూడా నమ్మేది కాదు ఆఖరికి. ఇంకా మనవడు అంటే అంత ప్రేమ అనమాట. చివరి స్థితికి అది ఇంకా ఎంత ప్రేమ అంటే అది వాళ్ళిద్దరికీ తెలుసు అన్నమాట. వెళ్ళే రోజు ఆ రోజు అంది బుధవారం రోజు, మంగళవారం ఆదివారం వెళ్ళాడు. వెళ్తుంటే నాయనమ్మ నేను వెళ్ళి వస్తానంటే చేతులు పెట్టుకుని అయ్యా నువ్వు వచ్చేటప్పటికి నేను ఉంటానో ఉండను అని అన్నాడు అని అంది తను. అంటే నాయనమ్మ నువ్వు అలా అనబాక నీకేం కాదు అని అంటే గేటు బయటికి వెళ్ళినా కూడా తొంగి తొంగి చూసుకుంటా అనమాట. ఎందుకు నా తనలో బాధ పెడతానే ఉంది. ఇంకా అదే ఆఖరి చూపుడు. సరేనయ్యా అని అంది. ఎప్పుడు వెళ్ళినప్పుడల్లా బాగా నవ్వుతా ఉండి యాక్టివ్గా ఉండేది. కన్నయ్య జాగ్రత్త ఇలా ఫోన్ చేయ అని చెప్పి సంతోషించేది అనమాట. దేవుడు ఎంతగానో ఆ బిడ్డ పట్ల ప్రేమించి ఆ బిడ్డ ఆత్మ దేవుడి సన్నిధి చేరిందని నమ్ముచున్నాము. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
మంచిది.
నేను ఆ బైబిల్ ట్రైనింగ్ అని తర్వాత ఇంట్లో ఉండటమే, అలాగా ఇంట్లో నుంచి బయటకు వచ్చేవాడిని కాదు. నాకు తెలియదు ఎవరిని ఏమని పిలవాలని. చివరి సమయంలో దేవుడు ఆమెని రక్షణలోనికి, రక్షణ అనేటువంటి ఆ విశ్రాంతిలోనికి, రక్షణ అనేటువంటి శాంతిలోకి, ఆ సమాధానంలోనికి, ఆ వెలుగులోనికి దేవుడు ఆమెను నడిపించడం అనేది ఈ విషయంలో వారి రక్త సంబంధికులుగా, బంధువులుగా, తర్వాత ఎల్షద్దాయి సంఘస్థులుగా మనమంతా కూడా చాలా సంతోషించాలి. ఆమె రక్షణ పొందుకున్నటువంటి విధానాన్ని బట్టి కూడా మనం దేవుణ్ణి స్తుతించాలి, దేవుణ్ణి మహిమపరచాలి. రక్షణ భాగ్యాన్ని దేవుడు ఆమెకి ఆమెకి దేవుడు ఇచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే పెద్దమ్మ ఒకసారి విజయవాడలో కూడా ఒక ఒక వంద మంది సంఘాన్ని నడిపించడం అనేది దేవుడు కృప చూపించాడు. మా మామయ్య గారు అది చేసేవాళ్ళు. ఆ తర్వాత మా మామయ్య గారికి వయసు పెద్ద వయసు పెద్ద వయసు వచ్చే తలకి నేను చేయలేకపోతున్నానయ్యా, మీరు చేయండి అని నాకు నా భార్యకి ఒక వంద మంది సంఘాన్ని ఆయన అప్పచెప్పాడనమాట. అక్కడ మేము నడుపు నడుపుకుంటున్నాం. మరలా మొట్టమొదటి నుంచి కూడా నేను ఇక్కడ ఏటుకూరులో, విజయవాడ వెళ్ళకముందు ఏటుకూరులో ఉన్నప్పటి నుంచి నేను కొర్నుపాడు కూడా అక్కడ కూడా పరిచర్య, అక్కడ కూడా దేవుడి మందిరం కట్టబడింది. అక్కడ పరిచర్య చూసుకోవటం కూడా జరుగుతుంది. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. అయితే విజయవాడ ఒకసారి వచ్చింది, పెద్దమ్మ వచ్చింది. వచ్చి ముందు నా భార్య వాక్యం చెప్పింది. ప్రతి ఆదివారం ముందు ఆమె వాక్యం చెప్పింది. నేను కొన్నిపాటు చూసుకొని మళ్ళీ వెంటనే విజయవాడ వెళ్ళిపోతాను నేను పన్నెండింటికల్లా. అక్కడికి వెళ్ళి వారం వారం మాకు అక్కడ బలారాధన మా మామయ్య గారు అలవాటు చేశారు. అందుకే నేను అక్కడికి వెళ్ళి బలారాధన ఇచ్చి మళ్ళీ వెంటనే నేను కూడా కొద్దిసేపు వాక్యాన్ని పంచుకుంటాను. ముందు నా భార్య వాక్యం చెప్పిన తర్వాత అవన్నీ కూడా శ్రద్ధగా ఆలకించి ఆలకించి తర్వాత ఆమె డ్యూటీ దిగింది. ఇప్పుడు నేనే కదా డ్యూటీ ఎక్కాలి. బలారాధన ఇచ్చి మరలా వాక్యం చెప్పటం, నేను డ్యూటీ ఎక్కాలి కదా, నేను డ్యూటీ ఎక్కి నేను కూడా కొద్దిసేపు వాక్యాన్ని పంచుకున్నాను అనమాట. అంతా అయిపోయిన తర్వాత ఆమె అన్నటువంటి మాట ఏంటంటే, చాలా చక్కగా నీ భార్య నీ భార్య చాలా చక్కగా చెప్పిందిరా అని అంది. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ఆ తర్వాత ఆమెతో కూడా వెళ్ళిపోయి ఆమెతో కూడా చెప్పింది అనమాట, చాలా బాగా చెప్పావమ్మా నువ్వని. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. తర్వాత నువ్వు కూడా బాగా చెప్పావు అని అంది. అది నాకంటే ఎక్కువ మార్కులు ఆమెకే ఆమెకే వేసింది ఆ రోజు ఆమె. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా అని చాలా మంచి ఆమె, చాలా బాగా పలకరించేది, చాలా ప్రేమగా ఉండేది. అయితే ఆమె గురించి మనం సంతోషించాల్సిన విషయం ఏంటి అని అంటే, భూమి కింద ఉన్న పాతాళం అంట, ఆ తర్వాత ఆకాశం పైన ఉన్న పరలోకం ఉంది. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు నేను ఒక వాక్యం కూడా మీతో చెప్పాను కదా, ఈ లోక ప్రయాస మాని ఆమె ఎక్కడికి వెళ్ళింది? నిత్య విశ్రాంతిలోనికి ఆమె వెళ్ళింది అనమాట. అంటే ఆమె దేవుడు దేవుడు ఉన్నటువంటి స్థలానికి, స్వర్గం అనేటువంటి ఆ స్థలానికి ఆ పెద్దమ్మ వెళ్ళటం జరిగిందనమాట. భూమి కింద ఉన్నటువంటి నరకం నుంచి తప్పించబడి, లేకపోతే ఆ పాతాళం నుంచి తప్పించబడే ధన్యత యేసు క్రీస్తుని తన రక్ష రక్షకుడుగా, ఆమె యేసుక్రీస్తుని తన సొంత రక్షకుడిగా అంగీకరించడం వల్ల దేవుడికి స్తోత్రం చేద్దాం, హల్లెలూయా. అయితే ప్రసంగం చేయటం అని అంటే మాకు బాగా అలవాటే. మేము ప్రసంగాలు చేస్తే చాలా టైం చాలా టైం అయిపోయింది. ఏదో రెండు మాటలు చెప్ చెప్పమన్నారు. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ఒకసారి అందరూ హల్లెలూయా చెప్పాలి, హల్లెలూయా. మా బంధువులు రక్త సంబంధికులు కూడా వెనకమాల ఉన్నారు, రక్త సంబంధికులు చాలా మంది ఉన్నారు ఇక్కడ. వాళ్ళందరికీ కూడా నేను చెప్పేటువంటి మాట ఏంటి అని అంటే, యేసు రక్తము ప్రతి పాపము నుండి విడిపించి పవిత్రులుగా చేయును అని దేవుని వాక్యంలో రాయబడి ఉంది.
యేసుక్రీస్తు ఇప్పటికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రిందట ఈ లోకంలో కన్య మరియ గర్భం ద్వారా ఆయన జన్మించి ఈ లోకంలో ముప్పై మూడున్నర సంవత్సరాలు ఆయన జీవించి ఎప్పుడు ఎక్కడ ఎవ్వరు చేయనటువంటి త్యాగాన్ని, గొప్ప త్యాగాన్ని, ప్రజలందరినీ కూడా పాపం నుండి శాపం నుంచి విడిపించే విడిపించేటువంటి కార్యాన్ని యేసు ప్రభు చేయటం జరిగింది. ఆయన చేసిన త్యాగం ఏంది అని అంటే ప్రజలందరి పాపములని పా ప్రజలందరూ కూడా పాపం నుంచి విడిపించబడాలి అని అంటే పరిశుద్ధిని రక్తం, పరమాత్ముని రక్తం ఈ లోకంలో చిందించబడాలంట. నేను కొంతమంది అని అనలేదు, అందరూ ప్రజలందరూ పాపము ప్రజలందరూ కూడా పాపం నుంచి విడిపించబడాలంటే ఈ లోకంలో పరమాత్ముని రక్తం చిందించబడాలి. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. యేసు ప్రభు ఒక్కడే ఆ పని చేశాడు. ప్రజలను పాపం నుంచి విడిపించడం కోసం రక్తాన్ని, ఆయన పరిశుద్ధ రక్తాన్ని ఆ సిలువలో ఆయన ధారపోశాడు. చాలా మంది కూడా ఆయన సిలువ, ఆయన మనుషుల చేతులతో కొట్టబడి చిత్రహింసలు చేయబడి ఆయన సిలువ వేయబడ్డాడు, ఆయన చనిపోయాడు, ఆయన చనిపోయాడు అని అంటారు. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. చెప్పండి అందరూ హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఆయన దేవుడు. ఆయన ఎందుకు చనిపోయాడు? చనిపోవాల్సిన అవసరం ఏంటి ఆయనకి? మనుషుల చేతిలో రకరకాలుగా చిత్రహింసలు చేయబడి ఆయన మనుషుల చేతులతో చంపబ చంపబడ్డాడు. ఆయన ఎందుకు చనిపోయాడు అట్లాగా? ఓ పాట కూడా ఉంది. ఏంటి అని అంటే, పాపములోనే బ్రతుకుచున్నచో చెడును నీ దేహము, పాపములోనే మరణించినచో తప్పదు నరకము, పాపములోనే బ్రతుకుచున్నచో చెడును నీ దేహము, పాపములోనే మరణించినచో తప్పదు నరకము.
పాపములోనే మరణించినచో తప్పదు నరకము.
ఓ మానవా నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చవా.
మానవా నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి
హల్లెలూయా. యేసు ప్రభు ఈ లోకంలో చనిపోవడానికి, ప్రజలందరూ పాపముల కోసం ఆ శిలువ మీద రక్తాన్ని చిందించడానికి, దారపోయడానికి గల కారణం ఏంటి అని అంటే, మనం అందరం కూడా పాపంలోనే బ్రతుకుతు బ్రతుకుతున్నామంట. ఆ పాపంలోనే చనిపోయి ఇక పాపముల వల్ల మనకు వచ్చేటువంటిది నరకం. ఇప్పుడు నరకం నుంచి తప్పించడం కొరకు యేసు ప్రభు రక్తాన్ని చిందించాడు. దేవుడికి స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. చెప్పండి అందరూ హల్లెలూయా. పాపములోనే బ్రతుకుచున్నచో ఏమైందంట? చెడును నీ దేహము పాపంలోనే మరణించినచో తప్పదు నీకు నరకం. పాపంలోనే బ్రతికితే. మరి ఇప్పుడు పాపాన్ని విడిపించడం కోసం మనకు కావాలి ఒక ఆయన. ఎవరు ఆయన అంటే ఆయన పవిత్రుడు, పరమాత్ముడై ఉండాలి, దేవుడై ఉండాలి. అందుకే ఆయన దేవుడు కాబట్టి ప్రజల పాపముల కోసం ఆయన రక్తాన్ని దారపోయటం జరిగింది. కాబట్టి ఈ మాటలన్నింటిని అర్థం చేసుకోనండి. ఆమె నమ్మి బాప్తిసం తీసుకొని యేసయ్య రక్తంతో కడగబడి నరకం నుంచి ఆమె తప్పించబడి పరలోకం అనేటువంటి ధన్యత పొందుకుందని మేము నమ్ముతున్నాం. పరలోకం అనే భాగ్యం పొందుకుందని. ఇంకోటి, యేసు ప్రభుని నమ్ముకోవటం వల్ల చాలా మంది చాలా మంది జీవితాల్లో జరుగుతున్నటువంటి కార్యం ఏంటి అని అంటే, వారు చెడు నుంచి, చెడు మాటల నుండి, చెడు ఆలోచనల నుండి, చెడు అలవాట్ల నుంచి వాళ్ళు విడిపించి మంచి మార్గంలోకి, మంచి ఆలోచనలోకి, మంచి అలవాట్లలోకి వస్తున్నారు. యేసు ప్రభుని నమ్ముకోవటం వల్ల జరిగేటువంటి మేలు మీరు ఎక్కడైనా ఎవరినైనా మీరు మీరు గమనిస్తే, ఎవరి గురించి అయినా మీరు ఆలోచి ఆలోచిస్తే ఆలోచిస్తే ఇదే మనకి కనబడుతుంది. దేవుడికి స్తోత్రం. హల్లెలూయా. మంది మంచిది. మీ అందరికీ కూడా వందనాలు. చెప్పినటువంటి రెండు మూడు మాటలు దేవుడు మీ అందరి హృదయాల్లో పెట్టాలని, వాటి గురించి ఆలోచింప చేయాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాం.
దేవునికి మహిమ కలుగునుగాక. Johnpaul ఇంత స్లోగా, ఇంత చక్కగా అరటిపండు ఒలిచి అందరికీ తినిపించాడు. ఎంత ప్రశాంతంగా మాట్లాడటం ఇన్ని సంవత్సరాలు నేను మొదటిసారి చూస్తున్నాను. వేదిక మీద నిలబడ్డారంటే ఇటు పక్క కుడి వైపున కుమారుడు, ఎడమ వైపున తండ్రి ఉన్నారు. వీళ్ళకు పైన త్రియేక దేవుడు అన్నట్టు వాళ్ళ మామగారు ఉన్నారు. వీళ్ళు ముగ్గురు గెలిచారంటే స్టేజ్ అంతా దద్దరిల్లిపోద్ది. ఆ ముగ్గురు మూడు సింహాలు అన్నమాట. అలాంటిది ఏదో జరిగింది లోపల. ఏదో జరిగిందంటే అదేం కాదు, దేవుని ప్రేమ జీవితాల హృదయాలను ప్రభావితం చేసి.
జీవితాలను ఆకర్షించింది, జీవితాలను మార్చింది. మానవులు ఎవ్వరు కూడా నిన్ను నన్ను మార్చలేరు, దేవుని ప్రేమ మాత్రమే. ఒకసారి లోతుగా ఆలోచన చేయండి. చక్కటి విషయాలు పంచుకున్న జాన్ పాల్కి రెండు వందనాలు. God bless you. దేవుడు ఇంకా సేవలు బలపరిచి వాడుకొనుగాక. హల్లెలూయా, హల్లెలూయా. అలలు రేగినప్పుడు నాకేం అర్థం కాదు దాని లోతు ఎంత. కానీ నిమ్మలంగా నీళ్ళు వెళ్తున్నప్పుడు చూస్తే చాలా బాగానే ఉంది అనుకుంటే దాని లోతు ఇంకా భయంకరంగా ఉంటుంది. ప్రశాంతమైన వాతావరణంలో మనము జాగ్రత్తగా కూర్చొని ఆలోచన చేస్తున్నప్పుడు హృదయము, మనస్సు దాని లోతుల్లోనికి వెళ్తాం. ఈ కూడికలో ప్రతి ఒక్కరు కూడా లోతుగా ఆలోచించండి, నీ గమ్యం ఏంటనుకో.